తెలుగు యువతి యువకులకు సుసరా శివ ఎస్కోట మండలం వెంకట రమణపేట గ్రామం మార్చి పదహారవ తారీఖుని హెల్మెట్ లేకుండా పాపను డ్రైవ్ చేశాడు ఇన్చార్జ్ హాస్పిటల్ వైజాగ్ లో చనిపోయాడు ఎంత బాధ లక్ష కోట్లు ఇచ్చిన శివ మళ్ళా బ్రతుకుతాడా చూసారా శివకి ఎంత మంది అభిమానులు వీళ్ళెంత బాధపడుతున్నారు అందుకే నేను ముఖ్యమంత్రులకి సలహా ఇచ్చాను అర్జెంటుగా ఎక్కడ వెహికల్ హెల్మెట్ లేకుండా కుర్రాలు డ్రైవ్ చేస్తారో సీట్ బెల్ట్ లేకుండా కార్లు డ్రైవ్ చేస్తారో వాళ్ళకి హెల్మెట్ లేని వాళ్ళకి అక్కడే ఆపి పదిహేను వందలు ఐదు వందల రూపాయల హెల్మెట్ మీరు డొనేట్ చేయండి గవర్నమెంట్ తరఫుని సమస్యలు పరిష్కరించండి శివస్తదా శివరాడు శివ ఆత్మకు శాంతి కలగాలని శివ కుటుంబానికి దీవెనలు రావాలని శివ వీళ్ళందరికీ చూసారా ఒక యాక్టర్ లాగా ఉన్నాడు ఎంత అందగాడు పెట్టుకోకుండా చనిపోయాడు చేతులు జోడించి అడుగుతున్నారు పిల్లలు నాకు ముగ్గురు పిల్లలున్నారు ముగ్గురు మనవులు ఉన్నారు దయచేసి హెల్మెట్ కొనుక్కోండి ముఖ్యమంత్రులారా హెల్మెట్లు డొనేట్ చేయండి ఆంధ్రప్రదేశ్ లేదా ప్రజాశాంతి పార్టీని గెలిపించండి అందరికీ నేను హెల్మెట్లు ఇస్తాను విశాఖపట్నం ఎంపీగా నేను పోటీ ఎందుకు చేస్తున్నానంటే చట్టాలు నెరవేర్చాలి లేనివి పెట్టాలి